Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన పదహారవ భాగాన్ని వినేద్దాం. తారని మూర్తిగారు కాలేజీలో దింపి వెళ్ళారు. తార, గీత, వంశీ వచ్చాక కిరణ్ క్యాంటీన్లో ఉన్నాడని క్యాంటీన్కి వెళ్ళారు. వీళ్ళు క్యాంటీన్లో ఉండగా ఒక అమ్మాయి వైట్ చుడిదార్లో కాలేజ్ క్యాంపస్లోకి ఎంటర్ అయింది. ఆ అమ్మాయిని చూసి సీనియర్స్ పిలిచారు. ఆ అమ్మాయి భయం భయంగా వాళ్ళని చూస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఎందుకండి పిలిచారు అని అడిగింది ఆ అమ్మాయి. సీనియర్ నెంబర్ వన్, హా పెళ్లి చేసుకుందామని సీనియర్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం తెలీదా అన్నాడు. ఆ అమ్మాయి, అయ్యో మా ఇంట్లో ఒప్పుకోరు సార్ అన్నది. ఒప్పుకుంటే చేసుకుంటావా అన్నాడు ఆ సీనియర్. అందరూ గొల్లుమని నవ్వారు. ఏంటి న్యూ జాయినింగా అన్నారు సీనియర్ నెంబర్ టూ. అవును సార్, ఎందుకు పిలిచారో చెప్పండి సార్ అన్నది ఆ అమ్మాయి. ఏం చెప్పకపోతే ఉండవా? అలా కాదు సార్, క్లాస్కి టైం అవుతుంది సార్ అన్నది. అబ్బో వచ్చిందండి చదువుల సరస్వతి. మళ్ళీ అందరూ నవ్వారు. సర్లే ఈరోజు తీసుకెళ్ళి ఆ అబ్బాయికి ప్రపోజ్ చెయ్యి అని సీనియర్ నెంబర్ త్రీని చూపించాడు. ఆ అమ్మాయి అలానే చూస్తూ నిలబడింది ఏమీ మాట్లాడకుండా. ఏంటి చెయ్యవా అన్నాడు సీనియర్. అలా ఎలా చేస్తానండి, ముక్కు ముఖం తెలియని వాళ్ళకి అన్నది ఆ అమ్మాయి. వాడి ముక్కు ముఖం బాగానే కనిపిస్తున్నాయిగా, వాటిని బాగా చూసి చెయ్యి అన్నాడు సీనియర్. ప్లీజ్ సార్, నేను అలా చేయలేను సార్ అని సైలెంట్గా నిలబడింది ఆ అమ్మాయి. ఏం ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని అడిగాడు. లేడు సార్, నేను అలాంటి దాన్ని కాదు సార్ అన్నది. అబ్బో మేమందరం అలాంటి వాళ్ళమేనా అన్నది ప్రియా. నేను అలా అనలేదు మేడం అన్నది ఆ అమ్మాయి. నువ్వు అలా అనకపోయినా నీ ఉద్దేశం ఇదే కదా. ఆ అమ్మాయి ఇక ఏమీ మాట్లాడ మాట్లాడితే ఏమంటారో అని సైలెంట్గా ఉండిపోయింది. ఓ పని చెయ్యి, ప్రపోజ్ చేయడం కష్టం అనుకుంటే నాకు ముద్దు పెట్టు అని దగ్గరికి వస్తున్నాడు సీనియర్. అందరూ నవ్వుతూ ఉంటే ఆ అమ్మాయి భయం భయంగా అడుగులు వేస్తుంది. ఇద్దరు సీనియర్స్ అమ్మాయిలు ఆ అమ్మాయి వెనకపడ్డారు. ఇంకా కొంతమంది సీనియర్స్ వచ్చి ఎంకరేజ్ చేస్తున్నారు. ఆ అమ్మాయి కళ్ళ నిండా నీళ్ళతో వాళ్ళని ప్లీజ్ నన్ను వదిలేయండి అని బ్రతిమలాడుతుంది. తారా, వంశీ అక్కడ చూడు, ఏదో గుంపుగా ఉన్నారు, చూడు ఏం జరుగుతుందో అక్కడ, పద చూద్దాం అన్నది. అక్కడ ఎవరినో ర్యాగింగ్ చేస్తున్నట్టున్నారు అని అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళారు. తారా తోసుకుంటూ లోపలికి వెళ్ళింది. ఇంకా ఆ అమ్మాయిని ముద్దు పెట్టుకోబోతాడు అనే టైంలో తారా ఆ అమ్మాయిని వెనక్కి లాగి ఈడ్చిపెట్టి ఒక్కటి పీకింది. నన్నే కొడతావా, ఎంత ధైర్యం నీకు అన్నాడు సీనియర్. కొట్టక ఇలాంటి పనులు చేస్తే నాకు దండం వేసి దండ వేసి సత్కరించాలా అన్నది తారా. తారా, ఇది నీకు అనవసరమైన విషయం, నువ్వు పక్కకి తప్పుకో అని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాడు ఆ సీనియర్. యోగేష్ ఆ సీనియర్, ఏం చేస్తున్నావు, నీకు అసలు బుద్ధుందా, ఒక అమ్మాయిని ఇలా ఇబ్బంది పెడతారా అని అందరి వైపు చూసి, సిగ్గులేదా మీకు? సీనియర్లంటే జూనియర్లపై హుకుం జారీ చేయడం కాదు, వారు మనకన్నా చిన్నవారు కనుక వారిలో మన సోదరి సోదరులను చూసుకోవాలి. ర్యాగింగ్ అనేది సీనియర్ జూనియర్ల మధ్య చెలిమి పేరుతో సరదాగా సాగాలి, కానీ ఇలా ఒక మనిషిని బాధ పెట్టడం ద్వారా మనం సంతోషపడడం అనేది రాక్షస ప్రవృత్తి.
ఏంటి ఒక తెగ ఓ తెగ లెక్చర్ ఇస్తున్నావు, వింటున్నాం కదా అని. సరే నువ్వురా, దాని వదులు, నువ్వు పెట్టించుకో, దాన్ని వదిలేస్తాం అన్నాడు యోగేష్. రే యోగేష్, మాటలు మర్యాదగా రాని అన్నాడు వంశీ. ఏంట్రా మీకు మర్యాద ఇచ్చేది అని తారని చేయి పట్టుకుని లాగాడు యోగేష్. తార యోగేష్ని కొట్టడానికి చెయ్యి ఎత్తింది. ఆ దెబ్బ వెళ్ళి శ్రీ సీనియర్ నెంబర్ వన్ వాడికి తగిలింది. నన్నే కొడతావా, నిన్నేం చేస్తానో చూడు అన్నాడు శ్రీ అని ముందుకు వస్తుంటే కాలేజ్ ప్రిన్సిపల్ వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగారు. తారా జరిగింది చెప్పింది. ప్రిన్సిపల్ తారా బ్యాచ్ని శ్రీ బ్యాచ్ని తన ఛాంబర్కి రమ్మన్నాడు. ప్రిన్సిపల్ రెండు బ్యాచ్లతో ఆ అమ్మాయితో కూడా మాట్లాడి శ్రీ బ్యాచ్ని వన్ వీక్ సస్పెండ్ చేశారు. అదండి అలా జరిగింది వీళ్ళ మధ్య గొడవ. Sri batch Sri, Yogesh, Gautam, Priya, Lavanya. Senior number three అంటే మన గౌతమ్. శ్రీ కోపంగా తారను చూస్తూ బయటకు వెళ్ళాడు. అతని వెనకాలే మిగతా వాళ్ళు వెళ్ళారు. నువ్వు ఆర్కే ఇండస్ట్రియలిస్ట్ వాళ్ళ అమ్మాయివి కదూ, ట్రాన్స్ఫర్ మీద వచ్చావు అన్నాడు ప్రిన్సిపల్. అవును సార్ అన్నది ఆ అమ్మాయి. నీ పేరు అని అడిగాడు. అనన్య సార్ అన్నది ఆ అమ్మాయి. గుడ్. హా తారా, ఈ అమ్మాయి మీ క్లాసే, సో మీతో పాటే తీసుకెళ్ళండి అన్నాడు ప్రిన్సిపల్. ఓకే సార్, కానీ ఒక చిన్న రిక్వెస్ట్ సార్, సస్పెండ్ని క్యాన్సిల్ చేయండి సార్ అన్నది తారా. అలా చేస్తేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది ప్రిన్సిపల్ అన్నాడు. వాళ్ళ వాళ్ళ వల్ల తప్పు చేయని వాళ్ళకి కూడా శిక్ష పడింది కదా సార్, అందుకని కాస్త గట్టి వార్నింగ్ ఇవ్వండి చాలు. అసలు చేసిందంతా ఆ యోగేషే, వాడి వల్ల మిగతా వారు సఫర్ కాకూడదు కదా సార్, అతను ఒక్కడిని సస్పెండ్ చేయ చేయలేరు కదా. ఏమీ కాదు, ఒక వన్ వీకే కదా, ఆ మాత్రం డోసు లేకపోతే మాట వినరు అన్నాడు ప్రిన్సిపల్. పోనీలేండి సార్, ఈసారికి ఎక్స్క్యూజ్ చేయండి సార్ ప్లీజ్ అన్నది అనన్య. సరే మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి సస్పెండ్ని క్యాన్సిల్ చేస్తాను అన్నాడు ప్రిన్సిపల్. Thank you sir అని అనన్య వైపుకు తిరిగి రా వెళ్దాం అన్నది Tara. Hi Ananya, I am Sitara, అందరూ తారా అని పిలుస్తారు అన్నది. Hi madam. Madam అవసరం లేదు, తారా అంటే చాలు అని వంశీ, గీత, కిరణ్ని పరిచయం చేసింది. హాయ్ అన్నది అనన్య. ముగ్గురు హాయ్ అన్నారు. తారా పద వెళ్దాం క్లాస్కి అన్నాడు వంశీ. తారా థర్డ్ ఇయర్ క్లాసెస్ ఎక్కడున్నారో చెప్పవా, నేను వెళ్తాను అన్నది అనన్య. ఎందుకు అనన్య, మేము అటే కదా వెళ్తున్నాం, నువ్వు మాతో పాటు రావచ్చు అంటే అన్నది అనన్య. అలాంటి మొహమాటాలు ఏమీ వద్దు, నీకు ఓకే అయితే ఫ్రెండ్స్ అని చెయ్యి ఇచ్చింది షేకెండ్కి తారా. అనన్య హ్యాపీగా తారని హగ్ చేసుకుని okay friends, thank you Tara, thank you all అన్నది. ఫ్రెండ్స్ మధ్య నో thanks no sorry అన్నది తారా. ఓకే అన్నది అనన్య. అలా ఎలా వచ్చారు మధ్యలో ట్రాన్స్ఫర్ నీకు అన్నాడు వంశీ. పొలిటికల్ ఇన్ఫ్లుయేషన్ ద్వారా ట్రాన్స్ఫర్ అయింది అంటే ఇక్కడ ఎమ్మెల్యే రికమెండ్ చేశారు. అంటే ఇక్కడ ఎమ్మెల్యే శ్రీ వాళ్ళ ఫాదర్ కదా అన్నాడు కిరణ్.
అయినా రోజు రోజుకి వీళ్ళ ఆగడాలు ఎక్కువైపోతున్నాయి అన్నాడు వంశీ. అవునరా, శ్రీని చూసుకునే వాళ్ళు అలా రెచ్చిపోతున్నారు అన్నాడు కిరణ్. సరే పదండి, క్లాస్కి టైం అవుతుంది అన్నది తార. అదే టైంకి శ్రీ బ్యాచ్ ఏం చేస్తుందో చూద్దాం రండి. రే శ్రీ, ఆ తారని వదిలిపెట్టకూడదు అన్నాడు యోగేష్. శ్రీ మౌనంగా అన్నాడు. ఏంట్రా ఏం మాట్లాడావు అన్నాడు యోగేష్. అసలు నీ వల్ల వచ్చిందిరా ఇదంతా. ఆ అమ్మాయిని నార్మల్గా ర్యాగింగ్ చేసుంటే సరిపోయేది కదా. అనవసరంగా వచ్చిన మొదటి రోజే సస్పెండ్ అయ్యాం. మా డాడీకి తెలిస్తే అంతే. నేనేమైనా కావాలని చేశానా ఇదంతా? మధ్యలో ఆ తార రావడం వల్ల ఇలా జరిగింది అన్నాడు యోగేష్. తారని ఎందుకురా అంటావు? నువ్వు ముద్దు పెట్టుకుంటానని వెళ్ళడం వల్లే కదా ఇలా జరిగింది. మరి మీరంతా నన్ను ఆపకుండా ఎంజాయ్ చేశారు కదరా అన్నాడు యోగేష్. నేను ఒక పక్క చెబుతూనే ఉన్నాను కదరా, వద్దురా వద్దురా అని, నువ్వు వింటే కదా అన్నాడు శ్రీ. అయితే తప్పుతుందా? తప్పంతా నాదే అంటావు. నీకేమిరా, మీ ఇంట్లో ఏమీ అనరు. మా డాడీ ఇలాంటి విషయాల్లో చాలా స్ట్రిక్ట్ అన్నాడు శ్రీ. ఆడపిల్లల విషయాల్లో ఏదైనా తప్పు జరిగితే అస్సలు ఊరుకోరు. మా కజిన్ విషయంలో ఇలా జరిగిందని తను చాలా సెన్సిటివ్. బీటెక్ ఫస్ట్ ఇయర్లో ర్యాగింగ్ తట్టుకోలేక సూసైడ్ చేసుకుంది. అందుకే ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఏమంటారోనని భయంగా ఉంది. హే ఆపండి, అయిపోయిన దానికి ఇప్పుడు మీరిద్దరు గొడవ పడితే ఏం లాభం అన్నది ప్రియా. వదిలేయండిరా, ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించండి అన్నాడు గౌతమ్. శ్రీ ముందు మా మామయ్య దగ్గర నుండి ఎలా తప్పించుకోవాలో ఆలోచించు అన్నది లావణ్య. అన్నాడు శ్రీ. ఇంతలో అటెండర్ వచ్చి మిమ్మల్ని అందరినీ ప్రిన్సిపల్ పిలుస్తున్నారని చెప్పాడు. వస్తున్నాం అని ఎందుకు పిలిచాడని ఆలోచిస్తున్నాడు. సార్ రమ్మన్నారట. బాగా ఆలోచించు శ్రీ, ఇయర్ బిగినింగ్ సస్పెండ్తో స్టార్ట్ అవ్వడం ఎందుకా అని సస్పెండ్ని క్యాన్సిల్ చేద్దామని పిలిచాను. మళ్ళీ ఇలాంటి మిస్టేక్ రిపీట్ కాకుండా చూసుకోండి అన్నాడు principal. Okay sir, thank you అన్నాడు శ్రీ. ఈసారి ఇలాంటివి జరిగితే నేను సివియర్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా యోగేష్, నీ మీదే ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయి, జాగ్రత్త అన్నాడు ప్రిన్సిపల్ సార్. సరే అన్నట్టు తలాడించాడు. సారీ సార్, ఇక మీదట రిపీట్ కావు అని. రే అందరూ చెప్పండి రా అన్నాడు Sri. We are extremely sorry sir అన్నాడు అందరూ. You may go now అన్నాడు ప్రిన్సిపల్. మళ్ళీ thank you sir అని బయటికి వచ్చారు అందరూ. ఏంటి శ్రీబాబు, సస్పెండ్ క్యాన్సిల్ చేశారా అన్నాడు అటెండర్. హా, ఫస్ట్ టైం అని వదిలేశారు అన్నాడు శ్రీ. ప్రిన్సిపల్ గారు అలా చెప్పారు. అదేమీ కాదు, ఆ తార మిమ్మల్ని వదిలేయమంది, అందుకు సార్ క్యాన్సిల్ చేశారు అన్నాడు అటెండర్. తార చేయమందా, ఎందుకు అని ఆలోచిస్తున్నాడు. అదంతా నాకు తెలియదు, వాళ్ళు ప్రిన్సిపల్ గారికి చెబుతుంటే విన్నాను, నేను అప్పుడు అక్కడే ఉన్నాను అన్నాడు అటెండర్. చూసావా శ్రీ, చేయాల్సిందంతా చేసి ఇప్పుడు ప్రిన్సిపల్ దగ్గర మంచి అని అనిపించుకోవడానికి ఇలా చేసింది అన్నాడు యోగేష్. తనకేంటి దీనివల్ల ఉపయోగం? నాకు తెలిసి ఫస్ట్ డేనే ఇలా అయితే మనకు ఇయర్ అంతా ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తామని చేసుండొచ్చు కదా అన్నాడు గౌతమ్.
చాలేరా, పెద్ద చెప్పొచ్చావు. శ్రీ వింటున్నావా ఏం చెబుతున్నాడో విను, తారని తెగ పొగిడేస్తున్నాడు అన్నాడు యోగేష్. హా వింటున్నాను. ఈ గౌతమ్ మునిగారు తార జపం చేస్తున్నాడు అన్నాడు యోగేష్. చాలే ఊరుకోరా, నీకు తార అంటే కోపం కాబట్టి తను చేసిన మంచి కూడా నీకు చెడుగా అనిపిస్తుంది. చిన్నప్పుడు మా నాన్నమ్మ చెప్పేది, వేడెక్కిన నూనెలో మంచినీరు పోసినా మంటలే వస్తాయి, అలాగే ఆవేశంలో మంచి కూడా చెడుగానే తోస్తుంది అన్నాడు గౌతమ్. వీటితో మాట్లాడే కంటే ఏ చెట్టుతోనో పుట్టతోనో మాట్లాడవచ్చు అన్నాడు యోగేష్. శ్రీ వీళ్ళ మాటలు వింటూనే ఏదో ఆలోచిస్తున్నాడు. కాసేపటి తర్వాత, రే యోగేష్, నేను ఇంటికి వెళ్తున్నాను రా అన్నాడు. ఇంకాసేపు ఉండరా, అందరూ వెళ్ళిపోదాం అన్నాడు యోగేష్. లేదురా, కాస్త చిరాగ్గా ఉంది, నేను వెళ్తాను, మీరు వచ్చేయండి అని వెళ్ళిపోయాడు శ్రీ. రే గౌతమ్, ఏమైందిరా వీడికి అలా వెళ్ళిపోయాడు అన్నాడు యోగేష్. వచ్చిన మొదటి రోజే ఇలా అయితే ఎవరికైనా చిరాకే. తార మధ్యలో వచ్చి ఆ అమ్మాయిని కాపాడింది కాబట్టి సరిపోయింది. తనను చూస్తే చాలా సెన్సిటివ్గా ఉంది. ఏదైనా జరగరానిది జరిగితే మనల్ని మనం క్షమించుకోలేం అన్నాడు గౌతమ్. ఏంటి ఫ్రెండ్స్ని వదిలేసి కొత్తగా వచ్చిన అమ్మాయిని సపోర్ట్ చేస్తున్నావు, ఏంటి సంగతి అన్నది ప్రియా. మనం చేసే పని మంచిదైతే అందరూ మనకే సపోర్ట్ చేస్తారు అన్నాడు గౌతమ్. అంటే మనం చేసిన పని మంచిది కదా, ఏదో సరదాగా టీచ్ చేద్దామని అనుకున్నాం, కానీ తార వచ్చి మనల్ని అందరిలో చెడ్డుగా ప్ర చిత్రీకరించింది. అయినా యోగేష్ నిజంగానే ముద్దు పెట్టుకుంటాడా ఏంటి, ఏదో అలా భయపెట్టడానికి అంతే అన్నది లావణ్య. అవును లావణ్య, నేనేదో నిజంగా పెట్టుకుంటున్నట్టు క్రియేట్ చేశారు అన్నాడు యోగేష్. మీకు ఎంత చెప్పినా అర్థం కాదు. ఫైనల్గా ఒకటి చెబుతున్నాను, కెరటాలు కాళ్ళ దగ్గరికి వచ్చాయని సముద్రాన్ని చులకన చేయడం ఎంత తప్పు, మంచితనాన్ని తక్కువ అంచనా వేయటం అంతే తప్పు అన్నాడు గౌతమ్. మీరు ఇప్పుడు అదే చేస్తున్నారని మూర్ఖులకి ఎంత చెప్పినా అర్థం కాదు అని మనసులోనే అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. యోగేష్, లావణ్య, ప్రియా, గౌతమ్ ఏం చెప్పాడో అర్థం కాక తెల్ల మొఖాలు వేసుకుని గౌతమ్ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయారు. ఒకరోజు కాలేజీలో తార, వంశీ, గీత, అనన్య క్యాంటీన్లో ఉన్నారు. ఏంటి కిరణ్ ఇంకా రాలేదే అని అంటుండగా కిరణ్ రావటం చూసి, ఏంటి కిరణ్ అందరికంటే ముందే వస్తావుగా, ఈరోజు ఏంటి ఇంత లేట్ అయింది అని అడిగా అడిగింది తార. ఏం లేదు తార, మా అత్తయ్య కొడుకు సూసైడ్ అటెంప్ట్ చేశాడని తెలిస్తే హాస్పిటల్కి వెళ్ళి చూసి వస్తున్నా అన్నాడు కిరణ్. సూసైడ్ అటెంప్టా? అంత కష్టం ఏమొచ్చిందిరా అతనికి అన్నాడు వంశీ. వాడు ప్రేమించిన అమ్మాయి వాడి లవ్ యాక్సెప్ట్ చేయలేదని సూసైడ్ చేసుకోవాలనుకున్నాడు. యాక్సెప్ట్ చేసుకో చేయని దానికే సూసైడ్ చేసుకోవాలా? అతనికి ఏమైనా పిచ్చా? ఆ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి, కానీ పెంచిన తల్లిదండ్రుల కంటే ఎక్కువయిందా ఆ అమ్మాయి అన్నా అని అడిగింది తార. నువ్వు చెప్పింది కరెక్ట్ తార, కొంచెం కూడా వాళ్ళ గురించి ఆలోచించకుండా ఎలా ఎలా చేస్తారు ఇలా? ఈ వయసులో వాళ్ళని బాధ పెట్టడం అవసరమా అన్నది గీత. ఆ అమ్మాయి కూడా వీడితో షాపింగ్లు, సినిమాలు, షికార్లని తిరిగిందిరా. ఇప్పుడేమో నేను లవ్ చేయలేదు, జస్ట్ ఫ్రెండ్ లాగే చూశాను అని చెప్పేసరికి వాడు తట్టుకోలేకపోయాడు, ఇలా చేసుకున్నాడు అన్నాడు కిరణ్.
ఈ అమ్మాయిలంతేరా, సినిమాలు, షాపింగ్లు, షికార్లు తిరిగి వాళ్ళ అవసరాలు తీరాక లాస్ట్లో I am sorry అని ఇంట్లో వాళ్ళు చూపించిన ఎవరో ఒక బకరగాన్ని చేసుకుంటారా అన్నాడు వంశీ. హలో హలో, ఏంటి తప్పంతా ఆడవాళ్ళదే అంటున్నారు? మీ అబ్బాయిలు మాత్రం ఏం తక్కువ తిన్నారు? ప్రేమ నటించి ప్రేమ పేరుతో అమ్మాయిని లొంగదీసుకుని తర్వాత వదిలేయటం, బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయటం లేదా అన్నది గీత. ఒక అబ్బాయి ఒక అమ్మాయిపై తనకు గల ప్రేమను వ్యక్తపరిచినప్పుడు ఆ అమ్మాయి దానిని తిరస్కరించినా బాధపడక స్పోర్టివ్గా తీసుకుని స్నేహితులుగా ఉందామని ఒప్పించే నైజం కలిగి ఉండాలి. అప్పుడు అబ్బాయి స్నేహంలో తన మంచితనం ఎటువంటిదో ఆమెకి చూపించడం ద్వారా తిరిగి ఆమె మనసులో స్థానం సంపాదించుకోవచ్చు అన్నది తార. ఒక అమ్మాయి మోసపోతే ఆమె అమాయకత్వం, కానీ ఒక అబ్బాయి మోసపోతే దానికి కారణం అతని మంచితనం అన్నది అనన్య. ఇప్పుడు ఎలా ఉందిరా అతనికి అన్నాడు వంశీ. పర్లేదురా, అవుట్ ఆఫ్ డేంజర్. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా గౌతమ్ వచ్చాడు. వీళ్ళు గౌతమ్ని చూసి ఇతను వచ్చాడేంటి అని అనుకుంటూ సైలెంట్ అయిపోయారు అందరూ. అందరినీ చూసి గౌతమ్ హాయ్ అని, ఏంటి అందరూ సైలెంట్గా ఉన్నారని అడిగాడు. నువ్వు వచ్చావుగా అన్నాడు వంశీ. ఏంటి అన్నాడు గౌతమ్. అదేరా నువ్వు వచ్చావుగా సైలెన్స్ బ్రేక్ చేయడానికి, ఏంటి దారి తప్పి వచ్చినట్టున్నావు, మీ వాళ్ళు ఎవరూ లేరే ఇక్కడ అన్నాడు వంశీ. అదేంటి వంశీ అలా అంటావు, మనమంతా ఒకే క్లాస్ అయినప్పుడు ఫ్రెండ్స్గా ఉండకూడదా ఏంటి అన్నాడు గౌతమ్. ఎప్పటి నుండి జ్ఞానోదయం అయ్యిందిరా ఇలా ఒకే క్లాస్ అండ్ ఫ్రెండ్స్ అని? అయినా ఊరికే రార్లే మహానుభావులు, ఏంటి విషయం అన్నాడు. అదేంటి కిరణ్ అలా అంటావు, నేను ఎప్పుడైనా అలా బిహేవ్ చేశానా? నేను అందరితో ఒకేలాగే ఉంటానురా, అందరూ నాకు ఫ్రెండ్స్. శ్రీ అంటావా, వాడు నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ కాబట్టి వాడితోనే ఎక్కువగా ఉంటాను. క్యాంటీన్ టీ తాగుదామని వచ్చాను, మిమ్మల్ని చూసి ఇలా వచ్చాను అన్నాడు గౌతమ్. సర్లే రా, వాడేదో సరదాగా అన్నాడు, నీ గురించి నాకు తెలీదా, ఇదిగో టీ తీసుకో అన్నాడు వంశీ. ఏంటి తారా మేం మాట్లాడుతుంటే మీరు సైలెంట్ అయిపోయారు అన్నాడు గౌతమ్. మీరు మాట్లాడుతున్నారు కదా అని మేము వింటున్నాం అన్నది తార. గౌతమ్ అనన్య వైపు చూసి హాయ్ I am Gautam అన్నాడు. అనన్య కూడా హాయ్ అన్నది. I am sorry ఆ రోజు జరిగిన దానికి అన్నాడు గౌతమ్. అందులో మీ తప్పు లేదులేండి అన్నది అనన్య. డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా అయినా నా ఇన్వాల్వ్మెంట్ ఉందిగా అన్నాడు. వదిలేరా ఇప్పుడు అవన్నీ ఎందుకు మళ్ళీ గుర్తు చేసుకోవడం అన్నాడు వంశీ. గౌతమ్ హ్మ్ అన్నాడు. అదే రోజు కాలేజ్ గ్రౌండ్లో శ్రీ యోగేష్ అని పిలిచాడు శ్రీ. ఏంటి శ్రీ? తార వంశీ వాళ్ళకి thanks చెబుదాంరా అన్నాడు. శ్రీ ఏంటి నువ్వేనా మాట్లాడేది? నువ్వు వంటి మీద స్పృహ ఉండే మాట్లాడుతున్నావా? అసలే నన్ను చూస్తేనే ఆ వంశీగాడు ఏదో ఒక గొడవకి దిగుతాడు, ఇప్పుడు అవసరమా అన్నాడు యోగేష్.
అసలు ఆ తార వల్లే ఇదంతా. కావాలని మనల్ని ప్రిన్సిపల్ దగ్గర బుక్ చేసింది. చేసిందంతా చేసి మనల్ని ప్రిన్సిపల్ దగ్గర నుండి కాపాడినట్టు మళ్ళీ డ్రామా చేస్తుంది అన్న అంటుంది ప్రియా. నాకు తెలియక అడుగుతాను, మనలో మన మాట. మధ్యలో తార ఏం చేసింది? మనం ఆ అమ్మాయితో మిస్బిహేవ్ చేయడం వల్ల వచ్చింది ప్రాబ్లం అంతా. తారా చెప్పినప్పుడు వదిలేసుంటే బాగుండేది. నువ్వు తారాతో కూడా అలాగే బిహేవ్ చేసావు. అందులో తన తప్పు ఏముంది? మనం చేస్తున్నది మంచిది కాదని చెప్పింది అన్నాడు శ్రీ. కానీ ప్రిన్సిపల్కి జరిగిన విషయం చెప్పకుండా ఉండి ఉంటే బాగుండేది. మన సస్పెండ్ని తారా ప్రిన్సిపల్కి చెప్పి క్యాన్సిల్ చేయడం వల్ల అందరూ మన గురించి అదోలా మాట్లాడుకుంటున్నారు అన్నది లావణ్య. ఏంటి ఈగో అడ్డొస్తుందా మీకు వచ్చి thanks చెప్పడానికి? మీకు ఇంకో విషయం తెలుసా? తారకి అండ్ ఆ అమ్మాయికి ఆ అమ్మాయి పేరేంటి? హా, అనన్య కదూ? వాళ్ళిద్దరికీ థ్యాంక్సే కాదు సారీ కూడా చెప్పబోతున్నా అన్నాడు. సారీ సారీయా ఎందుకు అన్నాడు యోగేష్. ఎందుకంటే సారీ అడిగినంత మాత్రాన మనం తప్పు చేశామని కాదు, నేను అనే అహంకారాన్ని వదిలి స్నేహానికి విలువ ఇస్తున్నామని అర్థం. సారీ అనే పదం మనుషులు కలిపితే ఈగో అనే పదం మనుషులని విడదీస్తుంది. నాకు ఈ గొడవలు, శత్రుత్వం ఇలాంటివేమీ వద్దని అనుకుంటున్నాను. ఇంకో టూ ఇయర్స్ ఇక్కడే ఉంటాం. అలాంటప్పుడు ఇవన్నీ అవసరమా? రోజు క్లాసులో ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటాం. అందుకే నేను డెసిషన్కి వచ్చాను. ఇంకా మీ ఇష్టం అని శ్రీ క్యాంటీన్ వైపు వెళ్తున్నాడు. ఇంకా ఏమీ చేయలేక ముగ్గురు శ్రీ వెనకాలే వెళ్ళారు. ఈరోజు శ్రీకి ఏమైంది ఇలా మాట్లాడుతున్నాడు అని చిన్నగా ప్రియకి లావణ్యకి మాత్రం వినపడేటట్టు అన్నాడు. ష్, ఇది కూడా మన మంచికే అనుకో అన్నది లావణ్య. ఎలా అన్నది ప్రియ. టైం వచ్చినప్పుడు చెబుతాను, ఇప్పుడు సైలెంట్గా శ్రీ చెప్పినట్టు చేద్దాం అన్నది లావణ్య. యోగేష్ ప్రియ సరే అన్నారు. శ్రీతో పాటు ముగ్గురు క్యాంటీన్కి వచ్చారు. నేరుగా వంశీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వంశీ సీరియస్గా లేచి నిల్చున్నాడు. మిగతా వాళ్ళు కూడా వంశీని చూసి పైకి లేచారు. ఏం గొడవ జరుగుతుందో అని టెన్షన్ పడుతున్నాడు గౌతమ్. రే గౌతమ్, నువ్వేంటిక్కడ అన్నాడు శ్రీ. మీరు కనిపించకపోయేటప్పటికీ క్యాంటీన్లో ఉన్నారేమని ఇప్పుడే ఇలా వచ్చాను. వంశీ వాళ్ళు ఇక్కడే ఉండేసరికి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. ఇంతలో మీరొచ్చారు అన్నాడు గౌతమ్. మేము గ్రౌండ్లో ఉన్నాంరా అన్నాడు శ్రీ. అవునా, నేను వచ్చానులే, మీరు కనిపించలేరు. నువ్వు అలా వెళ్ళగానే మేము వచ్చి ఉండొచ్చు అని వంశీ. కూర్చోరా, నేను నీతో మాట్లాడాలి అన్నాడు శ్రీ. ఇంకా ఏం మాట్లాడారా, ఇంకేం మిగిలిందని? మీలాంటి వాళ్ళు అమ్మాయిలను బ్యాడ్గా కామెంట్ చేస్తారు, వాళ్ళతో తప్పుగా మిహెస్ మిస్బిహేవ్ చేస్తారు. అలా చేయడం వలన ఏంటి లాభం? ఇలా చేయడం వలన మీ క్యారెక్టర్ ఏంటో మీరే చెప్పుకుంటున్నారు, మగ మగవాళ్ళ పరువు తీస్తున్నారు అన్నాడు వంశీ. వంశీ, నేను చెప్పేది వినరా, ముందు నువ్వు కూర్చో ప్లీజ్. తారా, నువ్వైనా చెప్పు, ఒకసారి నా మాట వినండి, నేను గొడవ పడడానికి రాలేదు అన్నాడు శ్రీ. వంశీ తనేదో చెప్పాలని వచ్చాడు కదా, విందాం, ఫస్ట్ కూర్చో నువ్వు అన్నది తార. అందరూ కూర్చున్నారు. శ్రీ వాళ్ళు కూడా చైర్స్ తెచ్చుకుని కూర్చున్నారు.
వంశీ, తారా thanks, మమ్మల్ని క్షమించి మా సస్పెన్షన్ క్యాన్సిల్ చేయించినందుకు, అండ్ సారీ మేము అలా బిహేవ్ చేసినందుకు అన్నాడు శ్రీ. సారీ మాకు కాదు అనన్యకి చెప్పాలి అన్నది Tara. Sorry Ananya, we are really sorry. రే యోగేష్ మీరు కూడా చెప్పండిరా అన్నాడు. అనన్య మౌనంగా ఉంది. హో, చేయాల్సిందంతా చేసేసి ఇప్పుడు సారీ అంటే సరిపోతుందా? మీ అక్కనో చెల్లినో అలా హింసిస్తే ఊరుకుంటావా? దెబ్బ తగిలితే అమ్మ అంటారే, మీ అమ్మ ఆడపిల్లే కదా, అలాంటి ఆడపిల్లని హింసిస్తున్నారే మీరు అన్నాడు వంశీ. ఏంట్రా పెద్ద హీరోలా రెచ్చిపోతున్నావు, పోనీలే సారీ చెబుదామని వస్తే అమ్మాయిల ముందు హీరోయిజం చూపిస్తున్నావా అన్నాడు యోగేష్. రే యోగేష్, మాటలు తిన్నగా రాని, ఎవరికి కావాలరా నీ చెత్త సారీ అన్నాడు వంశీ. శ్రీ చూసావా, నేను చెబుతూనే ఉన్నాను వద్దురా అని, నీ పిచ్చి గాని మనం వీళ్ళని వెతుక్కుంటూ వచ్చి చెబుతున్నాము కదా, అందుకే చులకనయ్యాం అన్నాడు యోగేష్. మేం అడిగామా మిమ్మల్ని వచ్చి చెప్పమని, సిగ్గు లేకుండా వచ్చి నాటకాలు ఆడుతున్నారు అన్నాడు వంశీ. రే ఎవరికి రా సిగ్గులేనిది, నా దగ్గర చిల్లర మాటలు మాట్లాడొద్దు అన్నాడు యోగేష్. చిల్లర మనుషులకి ఏం మాట్లాడినా వాళ్ళకి అలాగే అర్థమవుతుంది అన్నాడు వంశీ. తారా వంశీని శ్రీ యోగేష్ ఎంత కంట్రోల్ చేస్తున్నా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. ఏంట్రా ఊరుకునే కొద్దీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని వంశీ కాలర్ పట్టుకున్నాడు యోగేష్. వంశీ యోగేష్ని ఒక్క తోపు తోశాడు. నన్నే తోస్తావా అని వంశీని కొట్టాడు. వంశీ కూడా తిరిగి కొట్టాడు. గౌతమ్ వంశీని శ్రీ యోగేష్ని ఎంత ఆపుదామన్నా ఆగట్లేదు. అమ్మాయిలు భయం భయంగా చూస్తున్నారు. శ్రీ ఇంకా లాభం లేదని యోగేష్ని చెంప మీద గట్టిగా కొట్టాడు. శ్రీ నన్నెందుకు కొడతావు, తప్పు వాడిదైతే అన్నాడు. ఇంకొక్క మాట మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలియదు, నేను చెప్పేది ఏంటి, నువ్వు చేస్తుంది ఏంటి అన్నాడు. యోగేష్ చెంపపై చేయి పెట్టుకుని సీరియస్గా ఉండిపోయాడు. వంశీ, నేను నిజంగానే సారీ చెప్పాలని వచ్చానురా, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక మీదట ఇవన్నీ మర్చిపోయి ఫ్రెండ్లీగా ఉందాంరా. నాకు ఎవరితోనూ గొడవలు పెట్టుకోవడం ఇష్టం ఉండదురా, నేనే నాకేంటి అని నేను ఎప్పుడూ అనుకోలేను, అందరితో ఆనందంగా ఉండాలని అనుకుంటున్నానురా అన్నాడు. మనుషుల స్వభావం రెండు రకాలరా, అవసరమైనప్పుడు తేనెలా తీయగా మాట్లాడతారు, అవసరం తీరినప్పుడు తేలిలా కుట్టి మాట్లాడతారు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలో నువ్వే చెప్పు అన్నాడు వంశీ. వంశీ, ఒక్కటి చెబుతాను వింటావా అన్నాడు. ఏంటి అన్నాడు. స్నేహంలో ఉండకూడది నిర్లక్ష్యం, ఉండాల్సింది నమ్మకం, అది నీకు నా మీద ఉంటే నన్ను నమ్ము వంశీ అన్నాడు శ్రీ. మన జీవితం చాలా చిన్నది, ఒకరినొకరం ద్వేషించుకుంటూ మన విలువైన కాలాన్ని వృధా చేయకూడదు. ఇవన్నీ వదిలేసినప్పుడే మనం సంతోషంగా గడపగలం గడపగలం. ఇంతకంటే ఎలా చెప్పాలో నాకు తెలియదురా అన్నాడు శ్రీ. వంశీ, ఎదుటివాడి మంచివాడో చెడ్డవాడో అని వేలు పెట్టి చూపించే హక్కు ఎవరికీ లేదు. ఎవరి జీవితం వారిది, నచ్చితే మాట్లాడు, లేదంటే వదిలేయ్ అన్నది గీత. వంశీ, స్వచ్ఛమైన మనసులున్న వాళ్ళు అన్ని విషయాలు బయటికి చెప్పేవారు, వాళ్ళు ఏది మనసులో దాచుకోలేరు. అలాంటి వారిని మనం ఎప్పటికీ వదులుకోకూడదు. నేను నమ్ముతున్నాను రా శ్రీ శ్రీని ఒక్కసారి నమ్మి చూడు, పోయేదేముంది అన్నది తార.
స్నేహం విలువ తెలిసిన వాడిని కాబట్టి నిజమైన స్నేహాన్ని ఎప్పుడూ దూరం చేసుకోను అంటూ శ్రీని హగ్ చేసుకున్నాడు వంశీ. స్నేహం విలువ తెలియని వారు నిజమైన స్నేహాన్ని ఎప్పటికీ అర్థం చేసుకోలేరని యోగేష్ని చూస్తూ అన్నాడు. శ్రీ కూడా సారీ రా అని వంశీని హగ్ హగ్ చేసుకున్నాడు. అందరూ హ్యాపీగా వాళ్ళని చూస్తుంటే ముగ్గురు మాత్రం వాళ్ళని గుర్రుమని చూస్తున్నారు. పరిచయానికి మాటలు అక్కర్లేదు, చిన్న చిరునవ్వు చాలు. మంచితనానికి డబ్బుతో పనిలేదు, మంచి మనసుంటే చాలు. స్నేహానికి చుట్టరికం అక్కర్లేదు, మనసులోని భావాలు కనిపిస్తే చాలు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.